హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. మొన్న హాలిడే ఉండే కదా ఫ్రెండ్స్, ఆ రోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి సాంబార్ అయితే చేశాను. నిన్న సండే కదా, మళ్ళీ సాంబార్ ఎందుకని చెప్పేసి పప్పు అయితే చేశాను. పప్పుకు కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన విధంగా చేస్తే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంటే పక్కన పెట్టుకోవడానికి బాగుంటుంది మనం ఏదైనా పప్పు సాంబార్ అలా చేసినప్పుడు. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే కాకరకాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. కాకరకాయలు అన్నీ కట్ చేసేంత వరకు చాలా టైం పడుతుంది కదా. అవన్నీ కట్ చేసుకొని బాగా కొంచెం ఉప్పు వేసి బాగా పిసకాలి. పిసికిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసుకొని అందులో ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేస్తాం కదా, సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని కారం, కొబ్బరి పొడి, పల్లీలు వేయించి అందులో వేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కా చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే కాకరకాయలు కట్ చేసేటప్పుడే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం. కాకరకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు, ఇలా ఫ్రై చేస్తే ఇష్టంగా తింటారు. అందుకే నేను నిన్న అలా చేశాను అనమాట. సాయంత్రం వరకు కర్రీ పప్పు రెండు అయిపోయాయి అనమాట. ఇలా నా డేస్ అయితే గడుస్తూ ఉన్నాయి. ప్రతి వీడియోని మీ అందరితో షేర్ చేస్తూ ఉంటే కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ అదే పల్లీలు అయితే వేయించుతూ ఉన్నాను. నా గురించి కొన్ని విషయాలు నిన్న చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. నిన్న వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేస్తే నా గురించి తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ మీ అందరికీ ఉంది అని నాకు అర్థమవుతుంది. లేకపోతే నేను చెప్పిన టైం వేస్ట్ ఏమో అనిపించి మీకు యూజ్ అయ్యేది చేద్దాము అనేది నా ఆలోచన అనమాట. ఇలా ఏదైనా కర్రీస్ ఏదో చూపిస్తే కొంచెం మీరు ఇంట్లో చేసుకొని నీట్గా ప్రతిదీ చేసుకుంటారు నన్ను చూసి అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలి అనేది నా ఆలోచన. ఇంట్లో ఇల్లాలు ఆనందంగా ఉంటే ప్రతిదీ ఆనందంగానే ఉంటుంది. అందుకే నేను ఎప్పుడూ మీ అందరికీ చెప్తూ ఉంటాను, ఎప్పుడు యాక్టివ్గా మీరు ఉండాలి అంటే మిమ్మల్ని మీరు ఇష్టపడుతూ, నవ్వుతూ, ఆనందంగా మీ ఇంట్లో వాళ్ళకు నచ్చినట్టుగా ప్రతిదీ చేసి పెడుతూ హ్యాపీగా ఉండనీకి ప్రయత్నించండి. మీరు ఎంత హ్యాపీగా ఉంటే అంత ఇంటిలో పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. ఎప్పటికప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకొని ఎప్పటికప్పుడు హ్యాపీగా ఉంటూ అందరినీ హ్యాపీగా ఉంచుతారని అనుకుంటున్నాను. నేను ఉండే విధానాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. తెలిసిందే కదా, అంతా వంట అయిపోయిన తర్వాత అంతా నీట్గా చేస్తాను. ఇలా చేస్తేనే నాకు మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ షాప్ అనేది తీసేసి ఇలా బయట హాల్లో అయితే ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. అది మీకు చూపించలేదు కదా, అదే ఇక్కడ బయటకు వచ్చి చూపిస్తూ ఉన్నాను. కొన్ని సర్దేటివి ఉన్నాయి, నెక్స్ట్ డే సర్దుతాను. ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. సరే అయితే బాయ్ బాయ్, thank you.